జిల్లా వంగర మండలం కోతుల గుమ్మడ సమీపంలోని కొత్తూరు గ్రామంలో పాస్టర్ ఏసుపాదం మాధురి దంపతులు ఆధ్వర్యంలో వంగర మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ప్రార్థన సహవాసం ఘనంగా జరిగింది. ఈ సభలో అనకాపల్లి జిల్లా కేడీపేట నుంచి పాస్టర్ ఆనందబాల్ దంపతులు, భీమడోలు నుంచి పాస్టర్ ఇస్సాకు, కడప నుంచి పాస్టర్ బెంజమిన్ హాజరయ్యారు. పాటలు, ఆరాధనలు, వాక్య సేవలతో ఆశీర్వాదకరంగా సాగిన ఈ కార్యక్రమంలో వంగర మండల ఫెలోషిప్ అధ్యక్షుడు అప్పలనాయుడు, కార్యదర్శి ప్రభు కుమార్, పాస్టర్ యేసురత్నం విశ్వాసులు పాల్గొన్నారు.
పాదం గారు, వారి యొక్క సతీమణి, వారి నాన్నగారు, సంఘానికి అందరికీ వందనాలు. విశ్వాసులుగా ఉన్నటువంటి అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ విధంగా రాగడానికి మొదట దేవుడు కారణమైతే, ఇక రెండవదిగా మమ్మల్ని ఎక్కువగా బలవంతం చేసినటువంటి దైవజనుడు లేక మా యొక్క సహోదరుడు బెంజమిన్ గారు, వారిని బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత అయ్యగారు ఇస్సాకు గారు, వయసులో ఎంతో అనుభవం ఉన్నటువంటి వారు. దేవుని విషయంలో మేము చాలా, దేవుని విషయంలో చాలా చిన్న. నేను 2013లో పుట్టాను. ఎప్పుడు పుట్టాను? 2000. పుట్టు క్రైస్తవులు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? పురాతన క్రైస్తవులు ఎవరైనా ఉన్నారా? పుట్టు క్రైస్తవులు ఉంటారు కొంతమంది, ఆర్థోడాక్స్ అంటారు ఇంగ్లీష్లో వాళ్ళు. ఎవరైనా ఉన్నారా? అటు లూథరన్ డినామినేషన్ కానీ, బాప్టిస్టు డినామినేషన్ కానీ, సిఎస్ఐ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, దాంట్లో ఉన్నటువంటి వారు చాలామంది ఉంటారు. అయితే దాంట్లో నేను ఒక వ్యక్తిని, లూథరన్ సంఘానికి చెందినటువంటి వ్యక్తిని. అమ్మగారి కిందక సాక్ష్యం చెప్పమన్నారు అయ్యగారు, ఒక రెండు మాటలు నా సాక్ష్యం కూడా చెప్పాలి. అందరూ.